అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడ జాత శత్రువే అలిగిన నాడు. ఏమిట్రా అలా చిరగ్గా ఉన్నావేమిటి?
అదేం లేదు గాని నువ్వేమిటి అంత హుషారుగున్నావు?
<laughs> ఏమీ లేదు. అవును గాని నీకీ సంగతి తెలుసా?
ఏమిటి?
అదేరా మన సురభి వాళ్ళ నాటకాల సంగతి. నీకో ముఖ్య విషయం చెప్పాలి.
నీకెప్పుడు నాటకాలు గోలే కదరా.
<laughs>
సర్లే పద, దారిలో మాట్లాడుకుందాం.
అయితే కదులు, నడవరా. ఆలము చేయక యథార్థమే పల్కితి సుమ్మి.
స్కూల్ దాటని.
నేను చెప్పేది ఏమిటంటే ఆ రామకోటి ఉత్సవాలకి.
నువ్వు అనేది గుంటూరులో జరిగే ఉత్సవాల మాటేనా?
అదే. <laughs>
చెప్పు.
అందుచేత మనిద్దరం ఎల్లుండి ఆదివారం గుంటూరు వెళ్ళి హాయిగా ఆ నాటకం చూసొచ్చేద్దాం. బాగా గొప్ప రంజుగా ఉంటుంది.
ఉంటుంది. దాంతోపాటు మన చేతికి అంటుకునే జిడ్డు కూడా మహారంజుగా ఉంటుంది. ఇదిగో బాధపడకు, ఇలా రా కూర్చో. నేను అన్నది ఏంటంటే మన ఊర్లో ఆడితే గుర్తు చేయమన్నాను కానీ ఏ గుంటూరులోను గుడివాడలోనూ కాదు.
అయితే మట్టుకే ఆ సురభి యజమాని కింద పనిచేసే నా మేనల్లుడు మా ఇద్దరినీ రమ్మంటూ 2 పాసులు పంపించాడు. దానికి ఎలాగూ పాటలన్నా పద్యాలన్నా పడి చావదు కనుక మనిద్దరం వెళ్ళి చూసొచ్చేద్దాం ఓల్ఫాగాను.
బాగానే ఉంటుంది కానీ ఖర్చు రోజులు కదా. ఇలాంటి సరదాలకు బయట ఊళ్ళకెళ్ళడం అంటే మా కాంతం ముందే గండి కొట్టేస్తుందిరా.
ఆ ఖర్చు అనగా ఎంత, రాను పోను సాదర ఖర్చులు అన్నీ కలిపి 2 రూపాయలకు మించితే గొప్ప. వెళ్ళొచ్చేద్దామంటావా మరి?
దమ్మిడి కూడా చేతులు లేని వాడివి నాటకాలకు పై ఊరికి వెళ్తానంటే ఏమని చెప్పాలరా?
ఇదిగో నువ్వు అలా అంటావని తెలిసే ఈ దమ్ముడి ఎప్పుడూ నా దగ్గర ఉంచుకుంటాను. అది సరేగాని పరాచిగా లాపి గుంటూరు వెళ్ళొచ్చేద్దాం. చెప్పవేరా?
చెప్పే కదరా, ఇంట్లో ఎలా ఒప్పించాలనేదే ప్రశ్న.
దాందే ఉందిరా, మనిద్దరినీ స్కూలు యాజమాన్యం వాళ్ళు ఓ అర్జెంట్ కచేరీ పని మీద చిన్నపట్నం వెళ్ళి రమ్మని పురమాయించారని ఇంట్లో ఓ టెస్సా తినిపించేసాం అనుకో, <laughs> ఎలా ఉంటుంది ఆపద్ధర్మంగా. <laughs> పైగా ఈ విషయంలో మనిద్దరం ఒకే మాట మీద ఉండి నాకు నువ్వు నీకు నేను వత్తాసు పలికేసుకున్నాం అనుకో, మన వాళ్లకు తెలిసే ఛాన్సే ఉండదు. అంతే.
అంతేరా, నీ పెండా కూడా ఏం కాదు. ఇదిగో, ఎప్పుడైనా తీగలాగి డొంకంతా కదిలి రసాభాస అయినప్పుడు అప్పుడు నా చేతిలో ఉంటుంది నీ పని.
సార్ మీ పెసరట్టు రెడీ సార్.
అది వాడి మొహాన్ని కొట్టేసేయండి.
ఒరే ఒరే ఒరే, ఒరే ఒరే ఒరే, ఇందులో అంత భయపడ్డానికి ఏం లేదురా. ఈ శనివారం సాయంత్రం అక్కడికి చేరుకుని ఆదివారం నాటకం చూసేసుకుని సోమవారం తెల్లవారేసరికల్లా ఇక్కడికి చేరుకుంటాం, సరేనా?
అది సరే కానీ అక్కడ ఉన్న మనల్ని పడిసికెట్టేస్తే?
ఓర్ని అనుమానం దొంగలు దూరా. సరే, అలా జరగకుండా మనిద్దరం చలి ముసుగులు వేసేసుకుని కూర్చుందాం. మన విషయం మూడో కంటి వాడికి కూడా దొరికే ఛాన్స్ ఉండదు.
కానీ
ఇదిగో నీ ఎక్స్ప్రెషన్ ఆపే. ఇప్పటికైనా సరే అనరా.
సరే, నేను నమ్ముకుని గోదాట్లో చూస్తున్నాను, ఏం జరుగుతుందో చూద్దాం పదా. కాంతం, ఇందాక నేను చెప్పిన విషయం ఏం చేశావు?
ఏ విషయం అండి?
ఏ విషయం అయితే ఏమిటి కానీ రేగుడియాలు, నాకు ఇష్టమైన రేగుడియాలు.
ఏమండి ఏమండి ఏమండి, ఆ రేగొడియాలు తినడం ఆపి ఇందాకేదో విషయం చెప్తానన్నారు కదా, ఏమిటది?
ఆ విషయం కదూ, అదే పొద్దున్నే అన్న విషయం, చిన్నపట్నం విషయం. వెళ్ళమంటావు కాంతం?
మీరు చెన్నపట్నం వెళ్లే విషయంలో నాకే అభ్యంతరం లేదు.
అయితే నేను చిన్నపట్నం వెళ్ళిపోవచ్చు అనమాట.
కాకపోతే నా దవనం విషయం, మా అక్క విషయం మర్చిపోకూడదు.
అదెంత పని. అలాగే.
అయితే లేవండి, మీరు భోంచేసి స్కూల్కెళ్ళాలి. నేను తర్వాత వచ్చి పెట్టుకుంటానులే. ఏమండి ఏమండి, అబ్బా
నరసింహం నరసింహం బయలుదేర్రా, అవతల ట్రైన్కి టైం అయిపోతుంది.
ఒక కప్పు కాఫీ తాగలదా లోపల రారా.
అబే ఇప్పుడు కాఫీలో వెంటే కుదరదురా, అవతల ట్రైన్కి టైం అయిపోతుంది.
సరే వస్తున్నా ఆగు.
ఏమండి మర్చిపోవద్దు, చెప్పిందంతా గుర్తుందిగా?
కాంతం అలాగే అలాగే అలాగే, గుర్తుంది గుర్తుంది.
అవును రే, కాంతం ఒప్పుకున్నట్టేనా?
ఒప్పుకుంది. అన్నట్టు మర్చిపోయాను, మీ ఆవిడ పడేసినట్టు ఒప్పుకున్నట్టే అన్నావుగా.
మొన్నే పడేసిందిగా.
పద పద పద.
నడు.
Once more, once more.
ఏంటది? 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 నేను చూడకుండా ఏంటది?
ఏమైందిరా నీకు?
అబ్బా అబ్బా
ఏంటా నువ్వు? ఎవడైనా పెద్దవాడినైనా బుద్ధి సిద్ధి లేకుండా నీ మీద పడ్డ మిడత నా మీద వేస్తావా?
అబ్బా అబ్బా. వన్స్ మోర్.
ఆహా,
గుర్తుపట్టేళ్ళే ఉందిరా.
నిన్ను గుర్తుపెట్టానారని ఎంత చూస్తున్నారా?
ఎంత సుందరమైనది భగవానుడొసగిన బహుమతి, ఎంత సుందరమైనది జగతి.
అబ్బా, కాంతం, కాంతం
ఎంచి ఎంచి సృష్టించని జగతి, కరుణించి
వచ్చేసారా? వస్తున్నాను వస్తున్నాను. అదేంటండి గుమ్మంలోనే పడిపోయారేంటి?
చెప్తా గానీ
అది కాదు.
మనకొసగిన వసతి,
ముందైతే ఆ పాట కట్టే. నువ్వు ఆగు, ముందైతే ఆ దిక్కుమాల పాట కట్టే.
ఏంటంత చీకాకు?
భగవానుడొసగిన బహుమతి.
బాగా గొప్ప బహుమతే.
అయ్యో, ఏమిటండి ఇలా పడిపోయారు?
ఇంకోలా పడలేక.
అయ్యయ్యో, ఎందుకంత విసుగు?
అద్దాలు
ఇదిగోండి.
నువ్వు ఉండు, నేను లేస్తలే.
కూర్చోండి, జాగ్రత్త.
అబ్బా.
పాలమ్మా, పాలు పోయించుకుంటారా?
పెరయ్య, నువ్వు ఆ పాలు అటేపు తీసుకురా. కాస్త మంచినీళ్ళు తెమ్మంటారా? ఇదిగోండి.
శభా.
ఏమండి, ప్రయాణం అది బాగా జరిగిందా?
నా బొందక్షేమం ఎలా పడ్డానో చూసావు కదా.
అది కాదండి, వెళ్ళిన పని అది బాగా జరిగిందా అని.
అంతా బాగే బాగే బాగు.
అవునండి, అవధాని గారు మీతో వచ్చారు కదా, ఆయన క్షేమంగా వచ్చారా?
వాడు నారాయణ క్షేమంగా చచ్చుంటాడు ఎక్కడో. నీ కుశల ప్రశ్నలు అయ్యాయా?
సర్లేండి, తమరికి స్నానానికి వేడినీళ్ళు తోడమంటారా?
అంత తొందరేం లేదు, కాసేపు ఆగే చేస్తాలే. ఏమిటా గాలింపు?
అది కాదండి, మీరు వెళ్ళేటప్పుడు కాస్త దవనం తీసుకురమ్మన్నాను కదా, తెచ్చారేమోనని వెతుకుతున్నాను.
దవణం అది తేలేదు కాంతం.
తేలేదా? ఏవండి, ఎందుకు తేలేదు? ఇది కూడా మర్చిపోయారా?
<laughs> అది ఎలా మర్చిపోతాను కాంతం, నువ్వు అన్నిసార్లు చెప్పావు కదా. నువ్వు ఒక్కసారి చెప్తేనే మర్చిపోను, అలాంటిది నువ్వు అన్నిసార్లు చెప్తే ఎలా మర్చిపోతాను అనుకుంటావు?
మరెందుకు తీసుకురాలేదండి?
ఎందుకు తీసుకురాలేదంటే దానికి అనేక అనేక కారణాలు ఉంటాయి.
ఓ, ఒక్క కారణం చెప్దురు.
ఏముంది, ఎక్కడా దొరకలేదు. అంటే చిన్నపట్నం అంతా గాలించినా ఫలితం లేకపోయిందంటే నమ్ము.
అదేమిటండి, చెన్నాపట్నంలో దవనం దొరక్కపోవడమేమిటి?
చిన్నపట్నమే కాదు, ఆ చుట్టుపక్కల ఊళ్ళో కూడా దొరకలేదంటే నమ్ము.
మన కర్మలేండి, మనకేం కావాలన్నా అంతే.
సరే సర్లే, వచ్చి గంటన్నర అయింది, కాస్త కాఫీ నీళ్ళు పోసే దిక్కేమైనా ఉందా?
తెచ్చేదేమీ లేకపోయినా దేనికి లోటు రాకూడదు.
తీగలాగడం మొదలైంది, మనం వెళ్ళి స్కూల్లో దాక్కుంటే బెటర్.
అంత చికాకెందుకు?
చీకాకాక పాలకొల్లెళ్ళి పనసపండు తెమ్మంటే లేదన్నారు. గుంటూరెళ్ళి గుప్పెడు గోంగూరంటే అది దొరకలేదన్నారు. విశాఖపట్నం అంతా తిరిగి ఒక అనాసపండు తెమ్మంటే అది దొరకలేదన్నారు. నిన్నటికి నిన్న చెన్నాపట్నం వెళ్ళి వచ్చేటప్పుడు ఒక అరతురం దవనం తెండి అంటే ఎక్కడా దొరకలేదన్నారు. అదేం కర్మో, మీరే ఊరెళ్ళినా మీకేదీ దొరకదండి.
అంటే నేనేమన్నా అబద్ధాలు ఆడుతున్నానా?
అది నేను చెప్పొచ్చానా ఏమిటి?
నరసరావు, నరసరావు
ఎవరు? శాస్త్రి గారు రండి రండి, కూర్చోండి. కాఫీ తాగుతారా?
అమ్మో, మొన్నటి అనుభవంతో కాఫీ టీలకు పూర్తిగా దూరంగా ఉంటున్నాను.
అన్నయ్య గారు రండి కూర్చోండి.
అమ్మో, ఓ అమ్మో,
కాఫీ పుచ్చుకోపోతే పుచ్చుకోపోయారు, కూర్చోడానికి ఏముందండి, కూర్చోండి రండి.
అమ్మా, మీరుంటానని భరోసా ఇస్తే కూర్చుంటాను.
రండి. ఉంటారు ఉంటారు, మీరు రండి, కూర్చోండి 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 కూర్చోండి. ఇప్పుడు చెప్పండి, ఏమిటి విషయం?
విషయం ఏంటంటే, అది అలా ఉంచితే, అవును మాస్టారు, నిన్న మొన్న మీరు ఊళ్ళో లేరా?
నేను గుంటూరు, అది చిన్నపట్నం అది.
అవునన్నయ్య గారు, సర్కారు పని మీద చెన్నాపట్నం వెళ్ళి ఇదిగో ఇప్పుడే వస్తున్నారు ఉత్తి చేతులతో.
అలా వెళ్ళి మాస్టారు, మీరు ఒక అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయారండి.
ఏమిటా అద్భుతమైన అవకాశం?
మొన్న గుంటూరులో సురభి వాళ్ళు ఉద్యోగ విజయాలు ఏం బ్రహ్మాండంగా ఆడారనుకున్నారు. ఒక్కొక్క పద్యానికి 2-3 సార్లు వన్సుమార్లు.
మీ మొహమ్మండ 2 సార్లు ఏమిటి, 10 సార్లు, అందులో నేనే 2 సార్లు. అది
ఏమండి, తమరు వెళ్ళింది చెన్నాపట్నమా లేక గుంటూరా?
అవి నేను చిన్నపట్నం వెళ్ళాను, గుంటూరు మీదుగా వెళ్ళి గుంటూరు దిక్కుండా చిన్నపట్నం వెళ్ళాను పొద్దున్న చెప్తున్నాను కదా. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మీరు కోల్పోతే కోల్పోయారు, కానీ మీ కూడా వచ్చే ఆయన పేరేంటండి?
అవధానా?
అవధాని. ఆయన మాత్రం చాలా అదృష్టవంతుడండి.
ఆయన ఎలా అదృష్టవంతుడండి?
ఆయన వచ్చాడండి, డ్రామా మొత్తం ఆయన చూశాడు.
ఏమండి, అవధాని గారు మీరు కలిసే కదా చెన్నాపట్నం?
అక్కడ కదా వాడు నేను కలిసి, నాతో వాడు నేను కలిసి చిన్నపట్నం వెళ్ళాం కదా. ఎలా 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 వస్తామండి, ఎలా వస్తాం?
వెళ్ళలేదు, ఆయన డ్రామా చూశాడు. ఆయన కూర్చుంది నా ముందు సీట్లోనే. ఆయన మొహం మీద పడ్డ మిడత నా మొహం మీద కొట్టాడు. ఇదేమన్నా పెద్ద మనిషి తరహా? అసలు నేను వచ్చింది ఆయన సంగతి తెలుసుకోవడానికే. ఎక్కడ అవధాని
నేను ఒప్పుకోనండి, నేను ఒప్పుకోను. మిడతలు పోను మిడతలు ఉండరా, మనుషులు పోను మనుషులు ఉండరా? మీరు ఎలా అంటారు?
ఉండరు. ఆయన సంగతి తెలుసుకోవడానికి వచ్చాను నేను. అసలు ఆయన సంగతి తేలాల్సిందే, తెలుసుకోవాల్సిందండి,
ఏంటి తెలుసుకుందామా, తెలుసుకుందామా? పదండి, వీధిలో పోయి తెలుసుకుందాం.
ఏమండి
తెలుసుకోవాల్సిందే, తెలుసుకోవాల్సిందే,
ఇక్కడ వద్దు, ఇంట్లో బాగుండదు.
ఏమండి ఏమండి
తెలుసుకోవాల్సిందే.
మిడతో మీరు నేను ఆదివారం అవధానం ఎవరు
అమ్మా, అమ్మా కాంతమ్మా,
ఏమండి ఏమండి
ఊరుకో.
అమ్మా
పదండి, ఎందుకు కానీ మిడతల
ఏమండి
కాంతమ్మా, అమ్మా.
విషయాలు మాట్లాడుకుందాం. మధ్యలో వీడొకడు వెధవా బుర్రపాటు చేయడానికి.
ఏమండి, పాపం ఆయన బతికే ఉన్నాడా?
ఇంకాసేపు ఉంటే చచ్చేవాడు నా చేతిలో, బతికిపోయాడు. అయినా నేను ఎక్కడికి పెడితే వాడికెందుకు?
అయినా ఆయనేదో అంటే మధ్యలో మీరెందుకంటే భుజాలు తడుముకోవడం?
అంటే నేను భుజాలు తడుకుంటున్నానా? నేను ఎక్కడ భుజాలు తడుకుంటున్నాను? అయినా ఏమిటి నువ్వు అనేది?
మీరెళ్ళిన చిన్నపట్నంలో దవనం ఎందుకు దొరకలేదా అంటున్నాను.
హోష్, అంతే కదా, అక్కడ సంతాప దినాల్లో దవనం దొరకదు కదా, అందుకని దొరకలేదు.
సంతాప దినాలంటే?
ఏం లేదు కాంతం, మన చిన్నపట్నం ముఖ్యమంత్రి గారి భార్యది పాపం బట్టతలట కదా.
ఓ, బట్టతలట.
ట. అంచేత వారు పువ్వులు ముడవలేరు గనక గౌరవ సంతాప సూచకంగా వారి భార్య గారికి
గౌరవ సంతాప సూచకంగా.
అదే ఆ సూచకంగానే ఏటా ఒక దినం చిన్నపట్నం ఆ చుట్టుపక్కల సంతాపం ప్రకటిస్తూ పూలకొట్లన్నీ మూసేస్తారనమాట.
ట ట.
అట్ట ట. మన కర్మకాలి నేను వెళ్ళిన రోజు కూడా అదే కావడం వల్ల.
అర్థమైందిలేండి. మహాకథా రచయిత కదా, అల్లిన కథ చాలు, ఇక స్నానానికి పదండి.
ఓం భూర్భువః స్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఏమిటి ఆవట్టావా కాంతంగాని కొత్త ఆవకాయ పెడుతుంది ఏమిటి? అదే ఉంటుంది. ఏమిటా ఘాటు అక్కడ పెరట్లో తగులుతోంది ఆవటావా. ఏం చేస్తున్నావు కాంతం?
మీకిష్టమని కొత్త ఆవకాయ కాస్త కలుపుతున్నా. ఉగాది రోజులు కదా, కొత్త మామిడికాయలు మన చెట్టుకు కాస్తే ఓ నాలుగు దింపించి మీకిష్టమని కొత్త ఆవకాయ కలుపుతున్నా.
కాంతం, నీ చేత్తో వేడివేడి అన్నంలో కొత్త ఆవకాయ వేసి రెండు ముద్దలు తినిపించకూడదు?
కుదరదు.
ఇక్కడే తినేసి ఎన్ని మార్కులు పడ్డాయో వెంటనే చెప్పేస్తాను.
అబ్బా ఆశ. కొత్త ఆవకాయ ఒకరోజు ఊరితే రుచి బావుంటుంది, అందుకే ఊరాలి.
ఊరితే వచ్చేది ఆవకాయ రుచి, ఇప్పుడు నీ చేత్తో పెడితే వచ్చేది అమృతం రుచి. కాంతం, కాదన కాంతం.
అయ్యో మహాప్రభూ, తినిపిస్తాను. వెళ్ళి ముందా మడిబట్టలు మార్చుకుని రండి.
తినిపిస్తావు కదూ?
తినిపిస్తాను. రెండు రెండంటే రెండే. వెళ్ళండి.
మధురం కాంతం, అమృతం మధురం. ఆహా, ఏ ఆవకాయ.
సర్లేండి, కూర్చోండి.
ఏ
మీతో ఒక విషయం మాట్లాడాలి, కూర్చోండి. ఇప్పుడే అన్నానా?
విషయమా?
మీరు అడిగిన అన్నం పెట్టాను కదా, కూర్చోండి.
అవును, మీరు చిన్నపట్నం వెళ్ళారు కదా, దారిలో మా అక్కయ్య గారిని చూసిరమ్మన్నానే, చూసొచ్చారా?
చూసి వచ్చాను.
అవునండి, మా బావ కనిపించాడా? కులాసాగా ఉన్నాడా?
ఆయన కులాసా లేకుండే.
అవునండి, ఎప్పుడు కనిపించారండి?
నేను వెళ్ళిన రోజు ఇంట్లో ఉన్నాడు మరి.
అంటే శనివారం రాత్రన్నమాట.
అంతేగా అంతేగా.
అంతేనా?
అవును, ఏటలా నిగ్గదీసి అడుగుతున్నావు?
అబ్బే ఏమి లేదండి, మన పక్కింటి శాస్త్రిగారు లేరు?
ఎవరో మిడతల వెధవా, పనిలేని వెధవా.
ఛ, ఊరుకోండి. ఆయన అదే రోజు మన బజార్ వీధికి వెళ్ళాడంట. వెళ్తే అక్కడ మా బావ కనిపించాడు. అయ్యో చూసుకోండి, ఏమిటి ఏమిటి ఏమిటా కంగారు?
అంటే కనిపించాడా? ప్రతివాడు వాడికే కనిపిస్తుంటాడు. పనిలేని వెధవా, పనిలేని వెధవా.
అయ్యో శాంతంగా వినండి. ఆయన కనిపించాడంట. అలాంటప్పుడు బందర్లో ఉన్న వ్యక్తి మీకు బెజవాళ్ళు అదే సమయానికి ఎలా కనిపించాడో అడుగుతున్నానండి.
ఏమో మరి.
ఏమో మరంటారేంటండి? అదే రోజు ఇక్కడ కనిపించిన వ్యక్తి మళ్ళా మీకు బెజవాడలో ఎలా కనిపిస్తాడు అని అడుగుతున్నానండి.
అదే ఎట్లా కనిపించాడు నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది మరి. అయినా మీ వాళ్ళు అదొక రకమైన వాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటారు.
అయ్యో
చిచి, నీతి నియమం ఉండక్కర్లే.
ఏమండి ఏమండి,
పైగా బందర్లో కనిపించిన వాడు బెజవాడలో కనిపించకూడదనే ఇంగిత జ్ఞానం కూడా ఉండక్కర్లే. పైగా చెప్పుకోవడం నా తోడల్డు. చిచి, నాకు చాలా సిగ్గేస్తుంది.
అయ్యో
బాబోయ్, తెల్లవారు దొరికిపోయాను. కాంతం, నా కోట ఎక్కడా? నా కండం ఎక్కడా? కాంతం, దా దా దా, త్వరగా నేను వెళ్ళాలి.
వస్తున్నాను వస్తున్నాను. ఏమిటా కంగారు? ఉండండి ఉండండి ఉండండి. అది సరేగాని బెజవాళ్ళో మా బావని చూశానన్నారుగా, ఎలా ఉన్నాడు?
అయ్యో బాబోయ్, మళ్ళీ అదే ఊతరా, మళ్ళీ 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 అదే ఊతరా. కాంతం, కోపం వచ్చిందా? అది కాదే, ఆయన కనబడలేదు, ఊరికే అన్నాను. ఇలా చూడు, అయితే ఒకటి, మా ప్లీడర్ గారు ఎవరితో మాట్లాడుతుంటాను, మీ బావగారు అనుకున్నాను.
చాలే ఆపండి మీ సరసాలు. బుద్ధి లేకపోతే సరి. ఎలా అనుకుంటారండి అలాగా? అంటే మీరు మా ఇంటికి వెళ్ళలేదన్నమాట.
వెళ్ళకే వెళ్ళాను వెళ్ళాను.
సరే, మా అక్క ఇంట్లో ఉందా?
ఉండక ఎక్కడ చస్తుంది? అక్కడే గుండ్రాయిలా ఉంది.
గుండ్రాయిలా ఉందా బండ్రాయిలా ఉందా అని అడగలేదు, ఉందా లేదా అని అడిగాను.
ఉంది, అక్కడే ఉంది.
అయితే మా ఇంట్లో భోంచేశారా?
లేదు, హోటల్కి వెళ్ళి భోంచేశాను.
అది
అదే దూనే దూనే ఎక్కడ? దూనే దూనే.
నేనిస్తాను. ఏమండి, హోటల్లో భోంచేశారా? అదేమిటండి, అక్క చిన్నబుచ్చుకుని ఉండదు? మా ఇంట్లోనే భోంచేయకపోయారా?
అక్కయ్య మిమ్మల్ని అడగలేదా ఏమిటి?
అబ్బే, అడగడం ఏంటి, భోజనమే కాదు ఆ పూట అక్కడ ఉండమంది కూడా.
మరుండుండొచ్చు కదా.
అంత రాత్రి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని, పైగా ఒంట్లో కూడా సులువుగా ఉన్నట్లేదు.
ఆవిడకేమైంది? బాగానే ఉండాలే.
ఆ 5 నెలలు దాటిందనుకుంటాను.
ఊరుకోండి, మతిలేని మాటలు మీరును, ఎవరైనా వింటే నవ్విపోతారు.
ఎవరు వినడం లేదు, అయినా నవ్వుకోవడం ఎందుకు?
అయ్యో రామా, ఎడపిల్లకి ఇంకా మూడో నెల నిండలేదు, ఈవిడకి ఐదో నెల ఏమిటండి?
ఓ పాప, ఆమెకు ఆ విషయం తెలుసో లేదో మరి.
కర్మ కర్మ, మీరు నాకు దొరికారు చూడండి.
కాంతం, స్కూల్ టైం అవుతోంది, నా కండువా ఎక్కడా?
ఇక్కడే ఉంది, ధరించండి, ధరించండి. ఏమండి, మీరు చెన్నపట్నం వెళ్ళిన రోజు మన బందరు బండి బెజవాడకి గంటన్నర ఆలస్యంగా వెళ్ళిందటగా?
అవును, ఆ విషయం నీకెలా తెలుసు?
అదేనండి, మీరీ బండి దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి మద్రాసు మెయిలెక్కారటగా? మన పక్కింటి శాస్త్రిగారు లేరు, వాళ్ళ అబ్బాయి మురళి చెప్పాడండి.
ఎవడు ఆ మిడతగాడు కొడుకు ఉడతగాడేనా వాణ్ణి? సరే, చెప్పింది చెప్పాడు, కరెక్ట్గా చెప్పాడు. ఇప్పుడు నేను చెన్నపట్నం వెళ్ళింది రుజువైంది కదా, నేను చెప్పింది నిజమే కదా?
మీరెళ్ళిన చెన్నపట్నం గురించి ఎవరడిగారండి? బెజవాడలో ఉన్న మా అక్కగారింటి గురించి అడుగుతున్నాను.
అది నిజమైతే ఇది నిజమే కదా?
ఎలా సాధ్యం?
ఎందుకు కాదు? మంచినీళ్ళు.
ఇప్పుడు చెప్పండి, తమరు పరిగెత్తుకుంటూ వెళ్ళి చెన్నాపట్నం రైలెక్కితే మీకు మధ్యలో మా అక్కయ్య గారింటికెళ్ళడానికి టైం ఎక్కడ దొరికింది?
అంటే నేను ఇట్నుంచి వెళ్తున్నప్పుడు మీ అక్కయ్య గారింటికి వెళ్ళానని చెప్పలేదు కదా.
అంటే తమరక్కడ దిగింది తమరి తిరుగు ప్రయాణంలో దొరికిన ఆ గంటన్నర టైంలో అనమాట, అంతేనా?
అదేమిటి కాంతం, మీ అక్కయ్య గారింటికి వెళ్ళడానికి గంటన్నర సరిపోదా? అందులో నమ్మలేకపోవడానికి ఏముంది?
ఎందుకు లేదండి, నిన్న రాత్రి చెన్నపట్నంలో బయలుదేరిన మీరు ఇవాళ ఉదయానికల్లా వచ్చి మన గుమ్మంలో పడ్డారా లేదా?
అవును, ఇందాకగా పడ్డాను
ఆ అంటే మీరు బెజవాడలో 4:30కి దిగారనమాట.
అంతే కదా. ఏమన్నా అదే అంటే స్కూలు టైం అవుతుంది, బయలుదేరాలి.
ఏమండి ఏమండి, కూర్చోండి కూర్చోండి, ఎందుకలా భయపడతారు?
సాయంకాలం మాట్లాడుకుందాం తీరిగ్గా. నేనెందుకు భయపడతాను? నా ఇంట్లో నేనెందుకు భయపడతాను?
కూర్చోండి.
కూర్చుంటాను, అడుగు చెప్తాను.
4:30కి, ఇందాక తెల్లారగట్ల 4:30కి మీరు మా అక్కయ్య గారింటికెళ్ళడం, ఆవిడ మిమ్మల్ని భోంచేయమని ఇబ్బంది పెట్టడం, మీరొద్దని హోటల్కెళ్ళి పీకల దాకా మెక్కడం, ఇదంతా నేను నమ్మాలి ఏమిటి? ఈ రోజు ఉదయం తెల్లారగట్ల 4:30కి బాగా గుర్తు చేసుకుని చెప్పండి.
నరసింహం, నరసింహం,
ఎలా గుర్తుంటుంది? ఎలా గుర్తుంటుంది? పొద్దున ఎప్పుడో 4:30 జరిగింది, పొద్దున 8:30 ఎలా గుర్తుంటుంది?
బయలుదేర్రా, అవతల టైం అయిపోతుంది.
నువ్వు నీ కాగ్గోల, సాయంకాలం చెప్తాను కదా, ఉండరా.
నరసింహం, నరసింహం.
మధ్య నీ గోల, ఇక్కడ కాగ్గోల, నీ గోల కాగ్గోల, రెండు గోల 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 గోల.
ఏమిటి నాదంటండి కాగ్గోలా? ఇదండి ఈయన చెన్నాపట్నం ట్రిప్పు. అది నేను నమ్మాలి.